సత్కథ సేకరణ సమర్పణ శ్రీ వేలమూరి లక్ష్మీనరసింహ మూర్తి. బలిచక్రవర్తి యొక్క కుమార్తె రత్నమాల దానము అడిగే నిమిత్తము వచ్చిన వామనమూర్తిని చూసింది. దివ్య తేజస్సుతో ముద్దులొలుకు మోముగల ఆ వటువును చూసి, ఆహా, ఎవరీ సుందరమూర్తి, మహా తేజోవంతుడుగా ఉన్నాడు. సమస్త కళలు ఇతని యందు మూర్తీభవించి ఉన్నవి. షోడశ కళలతో వెలిగిపోతున్న ఈ బాలుడే నాకు పుత్రుడుగా జన్మించి ఉంటే ఎంత బాగుండేది. అంతటి అదృష్టము కలుగుట సాధ్యమా? ఆ బాలునికి ప్రేమతో పాలిచ్చి లాలించి పాలించే భాగ్యము ఉండేది కదా అని అనేక విధములుగా భావన చేసింది. అట్లా ఊహాలోకంలో పారవశ్యంతో మునిగి ఉన్నప్పుడు ఆమె వామనుడు తన తండ్రిని ఏమి అడిగినాడో, తన తండ్రి ఏమి ఇస్తున్నాడో, అసలు అక్కడ ఏమి జరుగుతుందో గుర్తించలేదు. కొంతసేపటికి ఆమె కన్నులు తెరిచి చూచేటప్పటికీ తాను చూచిన దృశ్యము సహించలేకపోయింది. తన తండ్రి తలపై వామనుడు పాదము పెట్టి అణగద్రొక్కడం జరిగింది. రత్నమాలకు పట్టరానంత కోపం వచ్చింది. చిందులు తొక్కుచూ, నా తండ్రి శిరస్సుపై ఒక బీద బ్రాహ్మణుడు కాలు పెట్టి పాతాళమునకు అణగద్రొక్కుటయా అని ఆవేశముతో లేచింది. ఆమెలోని రాక్షసత్వం పైకి ఉబికింది. వామనుని చంపాలని ప్రయత్నించింది. బలిచక్రవర్తి సమయస్ఫూర్తితో ఆమెను సమాధానపరిచాడు. ఒక నిమిషంలో ప్రేమ, మరొక నిమిషంలో ద్వేషం, ఈ రెండు పరస్పర విరుద్ధ ఉద్వేగాలకు గురి అయింది ఆమె. వామనునికి పాలివ్వాలని ఒక కోరిక, అతనిని సంహరించాలని మరొక కోరిక కలిగినాయి. కోరికలను తీర్చుకునేందుకు ద్వాపరయుగంలో పూతన అనే రాక్షసిగా జన్మించి బాలకృష్ణునికి పాలిచ్చింది. శ్రీకృష్ణుని చేతిలో మరణించింది. పూతన శ్రీకృష్ణుణ్ణి చంపాలన్న సంకల్పంతోనే వచ్చింది. అయితే లీలామానుష అవతారమూర్తి అయిన శ్రీకృష్ణ పరమాత్మ ఆమె యుక్తిని పసిగట్టి ఆమెను ఆమె కోరిక తీరిన తరువాత హతమార్చాడు. స్వస్తి.